కాటరాక్ట్ లాసిక్ రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Bharat Pak final match కోసం క్రికెట్ లోకం ఎదురు చూస్తోంది. రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఎవరు గెలుస్తారా అనే ఉత్కంఠ నెలకొంది. ఈ మ్యాచ్లో అందరి చూపు అభిషేక్ శర్మ, షాహీన్ అఫ్రిది పైనే ఉంది. షాహీన్ అఫ్రిది బౌలింగ్లో అభిషేక్ శర్మ చిత్తగొడుతున్నాడు. పాక్ ప్రధాన ఆయుధంగా భావించే అతడి బౌలింగ్లో చెలరేగి ఆడుతున్నాడు మన అభిషేక్ శర్మ. ఏ మాత్రం భయం లేకుండా మొదటి బంతి నుంచే దాడి చేస్తున్నాడు. గత రెండు మ్యాచ్లలో కలిపి అఫ్రిది బౌలింగ్లో అభిషేక్ శర్మ మొత్తం ముప్పై ఒక్క పరుగులు చేశాడు. గ్రూప్ స్టేజ్లో మ్యాచ్లో అభిషేక్ శర్మ కేవలం ఎనిమిది బంతుల్లోనే ఇరవై రెండు పరుగులు పిండుకున్నాడు. షాహీన్ అఫ్రిది వేసిన మొదటి ఓవర్లోనే ఒక ఫోర్, ఒక సిక్సర్తో విరుచుకుపడ్డాడు అభిషేక్ శర్మ. ఆ తర్వాత అఫ్రిది వేసిన ఓవర్లోనూ ఒక ఫోర్, ఒక సిక్సర్ కొట్టాడు. సూపర్ ఫోర్లో అభిషేక్ తన దూకుడు కొనసాగించాడు. ఈ మ్యాచ్లో అఫ్రిది బౌలింగ్లో అతను ఆరు బంతుల్లో తొమ్మిది పరుగులు చేశాడు. ఇన్నింగ్స్ తొలి బంతిలోనే సిక్సర్గా మలిచి షాహీన్కి చుక్కలు చూపించాడు. మొత్తం మీద ఈ టోర్నమెంట్లో జరిగిన గత రెండు మ్యాచ్లలో షాహీన్ అఫ్రిది వేసిన పద్నాలుగు బంతులను ఎదుర్కొన్న అభిషేక్ శర్మ ఒక్కసారి కూడా అవుట్ కాకుండా ముప్పై ఒక్క పరుగులు సాధించి అతనిపై స్పష్టమైన పైచేయి సాధించాడు. దీంతో అభిషేక్ శర్మ విధ్వంసాన్ని అడ్డుకోవడానికి షాహీన్ అఫ్రిది ప్రత్యేక వ్యూహాలతో బరిలోకి దిగుతాడా? ఈ ఇద్దరి మధ్య జరిగే పోరు మ్యాచ్ని ఎలా మలుపు తిప్పుతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. వీరిద్దరి పోరు రసవత్తరంగా మారుతుందని క్రికెట్ ఫ్యాన్స్ అట్లాగే ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు. షాహిద్ అఫ్రీది ఎవరైతే షాహీన్ అఫ్రీది మేనమామ, రావల్పిండి ఎక్స్ప్రెస్ అంటాం కదా, అఫ్రీది మాజీ క్రికెటర్ అఫ్రీది చెప్తున్నాడు, అభిషేక్ శర్మని అవుట్ చేస్తే ఆ టీమిండియా పని అయిపోయినట్టే, టీమిండియా పైన పైచేయి సాధించినట్టే పాకిస్తాన్ అని ఆయన అంచనా వేస్తున్నారు. కానీ మన సీనియర్ క్రికెటర్ సునీల్ గవాస్కర్ చాలా స్పష్టంగా చెప్తున్నారు, అభిషేక్ శర్మని ఓడించే శక్తి కానీ, అభిషేక్ శర్మని ఎదురు దెబ్బ కొట్టే శక్తి కానీ పాకిస్తాన్కి ఇంకా లేదు, రాలేదు అని చెప్తున్నారు. ఒకవేళ షాహీన్ అఫ్రిది కొత్త వ్యూహాలతో, కొత్త బంతులతో, ఎత్తుగడలతో విరుచుకుపడినా దాన్ని ఎదుర్కోవడానికి అభిషేక్ శర్మ కూడా చాలా సిద్ధంగా రెడీగా ఉన్నాడని కూడా అంచనా వేస్తున్నారు. అభిషేక్ శర్మ దూకుడుని ఇవాళ కూడా ఈరోజు మ్యాచ్లో కూడా చాలా స్పష్టంగా చూడొచ్చని చెబుతున్నారు. అభిషేక్ శర్మ ఇవాళ కూడా చెలరేగిపోయి దాడులు పాకిస్తాన్పై దాడి చేసే అవకాశం కనిపిస్తుంది. యావరేజ్గా అభిషేక్ శర్మను ఒకసారి చూస్తే అభిషే Abhishek Sharma average fifty one point five zero ఉంది. రెండు వందల నాలుగు స్ట్రైక్ రేట్తో మూడు వందల తొమ్మిది పరుగులు చేశాడు ఈ టోర్నమెంట్లో. చుక్కలు చూపించాడు. టీమిండియాకి ఒక అతిపెద్ద అస్త్రంగా మారాడు, అతిపెద్ద శక్తివంతమైన ఆటగాడిగా కనిపిస్తున్నాడు. ముఖ్యంగా పాకిస్తాన్ ఉందో పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తున్నాడు అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మను ఎదుర్కోవడం ఇప్పుడు పాకిస్తాన్కి మొదటి లక్ష్యంగా కనిపిస్తుంది. అభిషేక్ శర్మ లీగులో ఎనిమిది బంతులు మాత్రమే ఆడారు. పాకిస్తాన్తో ఆడిన ఆటను ఒకసారి మనం అనాలిసిస్ చేస్తే మొదట లీగులో కేవలం ఎనిమిది బంతులు మాత్రమే ఆడాడు. ఎనిమిది బంతుల్లో ఎనిమిది బంతు ఎనిమిది బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేశాడు. ఫస్ట్ ఓవర్లో ఒక ఫోర్, ఒక సిక్స్. సెకండ్ ఓవర్లో ఏది లీగ్లో సెకండ్ ఓవర్లో కూడా ఒక ఫోర్, ఒక సిక్స్. అభిషేక్ శర్మ స్కోర్ చూడొచ్చు మనం. సూపర్ ఫోర్లోకి వచ్చేస్తే ఆరు బంతుల్లో తొమ్మిది రన్నులు కొట్టాడు. ఆ మొదటి బంతినే సిక్సర్గా కొట్టి ఆ షాహీన్ అఫ్రిదికి కళ్ళు బయలు కమ్మేలా చేశాడు. మొత్తానికి అభిషేక్ శర్మ మీద ఇప్పుడు అంచనాలు పెరిగిపోయాయి. భారత్ మొత్తం అభిషేక్ శర్మ వైపు చూస్తుంది. అభిషేక్ శర్మ ఇవాళ మ్యాజిక్ క్రియేట్ చేయబోతున్నాడు. భారత్ని విజయ పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి అభిషేక్ శర్మ చేస్తున్న బ్యాటింగ్, అభిషేక్ శర్మ బ్యాటింగ్ ఇవాళ భారత్ని విజయ పథంలోకి నడిపిస్తుందనే అంచనా కూడా కలుగుతూ వస్తున్నాయి. మొత్తానికి అభిషేక్ శర్మ పైనే మొదటి ఉదయం నుంచి అనాలిసిస్ అంచనాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. దుబాయ్ స్టేడియంలో అభిషేక్ శర్మ మెరుపులు మెరిపించబోతున్నాడా? ప్రతి ఒక్కరికి పాకిస్తాన్కి అయితే చుక్కలు చూపించబోతున్నాడా? అసలు అభిషేక్ శర్మ పైన మీ అంచనాలేంటి? మీ అంచనాలు ఎలా ఉన్నాయి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్ కోసం, క్రికెట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Suman TV డిజిటల్ లైవ్, అట్లాగే Suman TV లైవ్.